దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర శ్రీ రామిరెడ్డి తాత దిగంబర. కల్లూరులో వెలసిన దత్తస్వరూపులు శ్రీ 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 అవధూత రామిరెడ్డి తాత గారి ముప్పై మూడవ ఆరాధన మహోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం జనవరి పదహారు రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం నాడు కనుమ రోజున అత్యంత వైభవంగా జరుపుటకు శ్రీ అవధూత రామిరెడ్డి తాత సేవా సంస్థాన్ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగినది. దానిలో భాగంగానే ఏలూరులోని ఫతే బాద సాయిబాబా మందిరంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ ఉండే భక్తులందరినీ, కమిటీ మెంబర్స్ని ఆహ్వానించడానికి కర్నూలు నుండి శ్రీ అవధూత రామిరెడ్డి తాత సేవా సంస్థాన ఆధ్వర్యంలో కమిటీ మెంబర్స్ అందరం ఇక్కడికి చేరుకున్నాము. ఇక్కడ ఈ ఫతే బాద సాయిబాబా మందిరానికి రామిరెడ్డి తాత గారికి ఎంతో అనుబంధం కలదు. ఈ మందిరం ప్రతిష్ట కార్యక్రమంలో, విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంలో శ్రీ తాతగారి స్వహస్తాలతో బాబా బాబాను ఇక్కడ ప్రతిష్ఠ జరిగినది. ఆ రోజు అనేక ధార్మిక కార్యక్రమాలు ఇవన్నీ జరపడం జరిపారు. పెద్ద ఎత్తున అన్నదానము, భక్తులందరికీ అవకాశం ఇచ్చారు. వారికి కమిటీ మెంబర్స్కి అందరికీ ఈరోజు మేము కల్లూరు అవధూత రామిరెడ్డి తాత సేవా సంస్థ ఆధ్వర్యంలో వారిని ఆహ్వానించడానికి ఇక్కడ చేరుకున్నాము. అదేవిధంగా తాతగారి నిజ పాదుకలను ఈరోజు భక్తుల దర్శనార్థమై ఈ ఫతే